అయితే వైఎస్ హయాంలో సెజ్ భూముల సేకరణ నుంచి జగన్ హయాంలో అనుయాయ సంస్థలకు వాటిని అప్పగించడం వరకు చోటు చేసుకున్న అక్రమాలపై ఇప్పుడు రైతులను బెదిరించి లాక్కోవడం, సెజ్ నుంచి ఓఎన్జీసీని తప్పించి జీఎంఆర్ తర్వాత అరబిందోకు అప్పగించడం వెనుక ఉద్దేశాలను బయటపెట్టింది. జగన్ ప్రభుత్వంలో అవార్డు భూములను వెనక్కి ఇచ్చే క్రమంలో అప్పటి మంత్రి దాడిశెట్టి రాజా అనుచరుల బృందం పిఠాపురం వైకాపా నేతలు రైతుల నుంచి కారు చౌకగా కొట్టేసిన వైనాన్ని వెలికితీసింది. ఆయా కథనాల యంత్రాంగాన్ని కదిలించడంతో అవార్డు భూములను తిరిగి అప్పగించే ప్రక్రియ మొదలైంది. వైకాపా నేతల దందాలపై విచారణ చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. అయితే కాకినాడ సెజ్కు రైతులు ఇచ్చిన భూముల్లో 2180 ఎకరాలను తిరిగి వారికి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆదేశాలు ఇచ్చినట్టు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యాలయం మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొనడం అయితే జరిగింది. ఇక గడిచిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కాకినాడ SEZ రైతులకు ఈ హామీ ఇచ్చారు. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి ఆయన తీసుకువెళ్లారు. దీంతో తాజా నిర్ణయం సాధ్యమైంది. తొండంగి, ఉప్పాడ, కొత్తపల్లి మండలాల్లోని 15